వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన Sajjala రామకృష్ణారెడ్డిని Jagan సైడ్ చేసినట్లే కనబడుతోంది. ఆయన స్క్రీన్ మీద కనపడకుండా జాగ్రత్త పడుతున్నారు వైసీపీ అధినేత Jagan. ఆయన వల్ల పార్టీ డ్యామేజ్ అయిందని ఆలస్యంగా గుర్తించిన Jagan నష్ట నివారణ చర్యలు చేపట్టారు. అధికారంలో ఉన్నప్పుడు అంతా తానే వ్యవహరించిన Sajjala రామకృష్ణారెడ్డి ఇచ్చిన ఫీడ్బ్యాక్ వల్లే తాను రాంగ్ ట్రాక్లో పడినట్లు Jagan గుర్తించినట్లు పార్టీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. Sajjala రామకృష్ణారెడ్డిపై కింది స్థాయిలో ఉన్న అసంతృప్తి ఇప్పుడు పైదాకా చేరిందని, Jagan సైతం ఆయనపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెబుతున్నారు. ఈ వారం Jagan తాడేపల్లికి రాకపోవడానికి కారణం సజ్జలేనని అంటున్నారు. కీలక అంశాలన్నింటినీ ఇక తానే చక్కబెట్టుకోవాలని, Sajjala ప్రమేయం లేకుండా చూడాలని భావిస్తున్నారట Jagan. తనకు ఎదురవుతున్న సమస్యల నుంచి బయటపడేందుకు Jagan బెంగళూరు నుంచే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో సజ్జలకు ప్రమేయం లేకుండా చూసుకుంటున్నారట. లిక్కర్ స్కామ్ విషయంలో జరుగుతున్నదంతా కక్ష సాధింపులేనని, నేరేటివ్ సెట్ చేయడంలో Sajjala రామకృష్ణారెడ్డి ఘోరంగా విఫలమయ్యారని Jagan రెడ్డి తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని వైసీపీ వర్గాలు బాహాటంగానే చెబుతున్నాయి. మీడియా, సోషల్ మీడియా మొత్తం మేనేజ్ చేసేందుకు అవకాశాలు కల్పించినా ఏమాత్రం ప్రభావం చూపించకపోవడం జగన్ను తీవ్ర అసహనానికి గురిచేస్తోందట. కూటమి సర్కార్ స్కామ్ జరిగిన విధానాన్ని ప్రతి డీటెయిల్తో సహా ప్రజల ముందు పెడుతుండడంతో దానికి తగ్గట్టుగా ఎందుకు బలమైన వాదన వినిపించలేకపోతున్నారని Jagan ప్రశ్నలకు Sajjala వద్ద సమాధానాలు లేకుండా పోయాయట. సాక్షి మీడియాలోనూ బలమైన వాదన వినిపించలేకపోవడానికి కారణమేమిటో జగన్కు అర్థం కావడం లేదట. ఓ రోజు అర్నేష్ కుమార్ కేసులో తీర్పు అంటూ ఫుల్ పేజీ రాస్తారు. అరెస్టులు చేయవద్దన్నట్లుగా రాసిన ఆ కథనం ఎకడమిక్గా ఉపయోగపడుతుంది. కానీ అదే సమయంలో వైసీపీ హయాంలో జరిగిన అరెస్టుల గురించి చర్చలు రేకెత్తించారట. వైసీపీ హయాంలో ఏం చేశారు, ఇప్పుడు చేస్తున్నారన్న ప్రశ్న వస్తోంది. ఇప్పుడు ఎవరిని రాత్రికి రాత్రి అరెస్టు చేయడం లేదు, అన్నీ న్యాయపరమైన అవకాశాలు ఇస్తున్నారు. చివరికి సుప్రీంకోర్టు కూడా వెళ్ళి అక్కడ కూడా ఊరట దక్కకపోతేనే అరెస్టు చేస్తున్నారు. మరి అక్రమ అరెస్టుల అంశం ఎక్కడ తెరపైకి వస్తుంది? Sajjala రామకృష్ణారెడ్డి చాలా ధీమాగా ఉన్నారు. జగన్కు తాను తప్ప మరో దిక్కులేదని అనుకుంటున్నారట. అందుకే Jagan జైలుకెళ్లినా తాను పార్టీ నడుపుతానని ధైర్యంగా చెబుతున్నారట Sajjala. Sajjala రామకృష్ణారెడ్డి చాలా ముందస్తు ప్రణాళికలతోనే తనకు ప్రత్యామ్నాయంగా ఎవరూ లేకుండా చేసుకున్నారు. విజయసాయిరెడ్డి వెళ్లిపోయారు. అయోధ్య రామిరెడ్డిపై పార్టీ మార్పు ప్రచారం చేసి నమ్మకుండా చేశారు. వైవి సుబ్బారెడ్డిని చాలా కాలం నుంచి Jagan నమ్మటం లేదు. చెవిరెడ్డి జైల్లో ఉన్నారు. ఇలా అందరినీ దూరం చేసేసిన Sajjala జగన్ను గుప్పెట్లో పెట్టుకున్నారట. ఇప్పుడు జగన్కు ప్రత్యామ్నాయం లేకుండా చేశారట. ఆయనకు రాజకీయం చేయడం చేతకాదంటూ విమర్శలు చేస్తున్నారు వైసీపీ శ్రేణులు.